హాయ్ అండి, అందరికీ నమస్తే అండి.
అందరికీ నమస్తే అండి.
ఈరోజు నేను మా గణపతిని నేను నిమజ్జనం చేస్తున్నానండి.
నేను మొన్న వినాయక చవితికి గణపతిని పెట్టానని చెప్పాను కదా, పూజ చేశానని కదా.
నేను ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ గణపతిని మేము ఐదో రోజున తీసేసామండి.
మా గణపతిని నేను ఇవాళ మేము నిమజ్జనం చేస్తున్నామండి.
ఐదో రోజున తీసిన తర్వాత ఇప్పుడు నిమజ్జనం చేసే ముందు ఏంటంటే ఒక కొబ్బరికాయ కొట్టి కొంచెం ప్రసాదం పెట్టి హారతి ఇచ్చానండి.
నా చేతులతో నేనే నిమజ్జనం చేస్తున్నాను. ఎలా అంటే చక్కగా బకెట్ నిండా నీళ్ళు తీసుకున్నానండి. బకెట్ శుభ్రంగా క్లీన్ చేసుకొని బకెట్ నిండా నీళ్ళు తీసుకున్నాను.
హారతి ఇచ్చి గణపతిని పక్కన పెట్టుకొని ఒక శుభ్రమైన బకెట్లో నిండుగా నీళ్లు తెచ్చుకున్నాను.
ఆ నీటిలోనే కొంచెం గంధము, పసుపు, కుంకుమ ఈ మూడు కలిపి చక్కగా కరిగేటట్టు కలిపి దీంట్లోనే మా గణపతిని నిమజ్జనం చేశాను.
ఆ నీటిలోనే పసుపు, గంధము, కుంకుమ ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు బాగా కలిపేసి అప్పుడు మా గణపతిని ఏదైతే మా మట్టి గణపతి ఉన్నారో ఆ గణపతిని అందులో నిమజ్జనం చేసి ఒక 2 గంటలు అలా వదిలేసానండి.
నిమజ్జనం చేసి ఒక 2-3 అవర్స్ అలా ఉంచేసానండి. ఒక 2.5 అవర్స్ అనుకుంటాను.
2 గంటల్లోకి మా గణపతి చక్కగా కరిగిపోయారు.
అలా ఉంచేస్తే చక్కగా మా గణపతి మంచిగా మెల్ట్ అయిపోయారండి.
అందులోనే నీటిలో కలిసిపోయారు.
మంచిగా కరిగిపోయింది.
అది కరిగిపోయి ఈ కరిగిపోయిన నీరుని నేను అసలు బయట పోయలేదండి.
మంచిగా కరిగిన తర్వాత చక్కగా ఆ వాటర్ అంతా కూడా, ఆ వాటరు అలానే మట్టి కూడా నేను ఏం చేశానంటే పైన టెర్రస్ పైన మాకు మొక్కలు ఉన్నాయి కదండి, బిల్వపత్రము, అలానే తులసి మొక్కలు, కూరగాయ మొక్కలు, సొరకాయ, బీరకాయ ఇవన్నీ ఉన్నాయి కదా మొక్కలు.
పైన మాకు మొక్కలు చాలా మొక్కలు ఉన్నాయి. మేడ పైన మాకు మొక్కలు చాలా ఉన్నాయి. బిల్వ పత్రాలు ఉన్నాయి. అలానే తులసి, అలోవెరా, అపరాజిత మొక్కలు, ఇంకా కూరగాయల మొక్కలు చాలా మొక్కలు ఉన్నాయండి.
చక్కగా ఆ మొక్కల్లో ఈ నీళ్ళన్నీ కూడా వేసేసి వాటితో పాటుగా లాస్ట్లో ఈ మట్టి ఏదైతే మిగిలిందో ఆ మట్టి కూడా బిల్వపత్రాలండి.
చక్కగా ఇగో 2 రకాల బిల్వ పత్రాలండి ఇవి. ఇవి బిల్వ పత్రాల మొక్కలు. ఈ 2 బిల్వపత్ర మొక్కలకి నీళ్లు పోసాను. అలానే మట్టి కూడా వేసాను.
బిల్వపత్రాల చెట్టు చూసారా, రెండు ఉన్నాయి, రెండు రకాల బిల్వపత్రాలు.
ఇంకా తులసి మొక్క, అలోవెరా, అపరాజిత మొక్క.
ఈ రెండు బిల్వపత్రాల చెట్లకి ఈ మొక్కలకి వేశాను.
ఇవి కాకుండా కూరగాయ మొక్కలు చాలా ఉన్నాయి. మీకు తెలుసు కదా, కూరగాయ మొక్కలు బీరకాయ, సొరకాయ, అలానే ఆనపకాయ, వీటన్నిటికీ కూడా ఈ వాటర్ అంతా పోసాను కొంచెం కొంచెంగా.
అలానే మిగిలిన కొంచెం తులసమ్మకి వేశాను. మిగిలినవన్నీ కూరగాయలకి వేసేసానండి. మిగిలిన మొక్కలకు అలానే అపరాజిత మొక్క కొన్ని తులసి మొక్కలకు, ఇంకా మిగతావన్నీ కూడా కూరగాయల మొక్కలకి వేసేసాను.
అలానే ఈ మట్టి కూడా అన్ని మొక్కల్లోకి సర్దేశానండి. ఇలా మట్టి గణపతిని తెచ్చుకుంటే గనక చక్కగా మన ఇంట్లోనే మనం మన చేతులతోనే శుభ్రంగా మనం గణపతిని మనం నిమజ్జనం చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
లాస్ట్లో మిగిలిన మట్టి కూడా ఆ మొక్కల్లోనే సర్దేశానండి. ఎందుకంటే మనం మట్టి గణపతిని తెచ్చుకుంటే కనుక మనకి అన్ని విధాలుగా మంచిదండి.
అలానే ఏంటంటే పొల్యూషన్ కూడా ఏమీ ఉండదండి. ఇప్పుడు రంగులు పూసిన గణపతులు ఉంటారు కదా, కలర్ వేసిన గణపతులు, అవి ఏంటంటే వాతావరణం పొల్యూట్ అవుతుంది.
మరీ పెద్ద విగ్రహం కాదు కాబట్టి చక్కగా మన ఇంట్లోనే ఇలా బకెట్లో వాటర్ తీసుకొని మనమే మన చేతులతో నిమజ్జనం చేసుకోవచ్చు.
అలానే వాటర్లో కలిసినప్పుడు వాటర్ కూడా పొల్యూట్ అవుతుంది.
ఆ మట్టి కూడా మొక్కలకి వేసామంటే మొక్కలు కూడా మంచిగా పెరుగుతాయి.
ఇలా చేసుకుంటే కనుక చాలా మంచిదండి. నేనైతే ఇలా చేశానండి.
పొల్యూషన్ కూడా ఏమీ ఉండదు. నేనైతే.